ఆ క్రమంలోనే ఈరోజు మోసపోయినామని చెప్పేసి మనమంతా గుర్తు తెచ్చుకోవాలి. మరి ఏది ఏమైనా ఖచ్చితంగా ఇప్పటికే కుల ప్రజా సంఘాలుగా మేము ఆర్డీటీని కాపాడుకోవాలని చెప్పేసి మొట్టమొదట జిల్లాలో గొంతు విప్పితే దానికి మద్దతుగా వేలాది మంది
లేదా ఆర్డిటి సంస్థ మన జిల్లాల్లోనూ రాయలసీమలోనూ ఉండాలా, దాని సేవలు కొనసాగాలనేటువంటి తపన ఉన్నటువంటి వారు కాబట్టి ఏదేమైనా మనం ప్రభుత్వాన్ని కదిలించాల్సిన గృహ అవసరాలు, ఇంట్లో సొంత ఇల్లు కట్టేయడము, కానీ ఇది అట్లా కాదు, రకరకాలైన పద్ధతిలో కోరుతూ సెలవు తీసుకుంటాము.
మార్పుల్ని ఆహ్వాని
మాట్లాడిన సంగతిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. మరి అదే క్రమంలో మాన్సో గారి ఇంటికి పోయి ఇక్కడున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలు కూడా ఇచ్చారు. మరి ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకుల మాటల్ని మనం నమ్మాలి కదా. నమ్మడంలోనే మోసపోయి తప్ప ఇప్పుడు అర్థం చేసుకుంటుంటే ఆ రోజు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెబితేనో లేకుంటే ఆర్డిటిని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడిన మాటలు కాదు అవి. అనంతపూర్ జిల్లాలో ఒక ప్రజా వ్యతిరేక ఆగ్రహం మొదలైంది. మరి మనం జిల్లా లేకపోతే ఆ మంట మనకెక్కడ అంటుకుంటుందో చుట్టుకుంటుందో అని చెప్పేసి వాళ్ళ ముందస్తు రాజకీయ ఎత్తుగడల్లో భాగంగానే అసెంబ్లీ.
మార్పుల్ని ఆహ్వానించగలిగిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పార్టీ ఒత్తిడి పెంచి ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తే బాగుంటుందనేది నేను సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆర్డిటి సంస్థను కాపాడుకోవాలి అనేటటువంటి ఏకైక డిమాండ్తో భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి గారి అధ్యక్షతన జరిగినటువంటి అఖిలపక్ష పార్టీలు, వివిధ ప్రజా సంఘాల సంబంధించిన నాయకుల కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉంది. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, ఈ జిల్లాలో యాభై సంవత్సరాల క్రితం ఒక తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, సరైనటువంటి చదువు లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక, త్రాగటానికి చుక్క నీరు లేక, వ్యవసాయం చేయటానికి అవకాశాలు లేక రైతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో చూశాం. అదేవిధంగా మహిళలు అవహేళనకు గురి అవటానికి పరిస్థితులు చూశాం. మరి కరువుతో కొట్టుమిట్టాడుతూ పేదరికంతో తల్లడిల్లిపోతున్నటువంటి ఈ జిల్లాలో మన జిల్లా వాసి కాకపోయినా, మన రాష్ట్ర వాసి కాకపోయినా, మన దేశం వ్యక్తికి సంబంధించినటువంటి, మన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి కాకపోయినా, ఈ దేశంలో పుట్టకపోయినా, ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి ఇక్కడ మన జిల్లాకు సంబంధించినటువంటి కరువును పారదోలడానికి, పేదరికాన్ని నిర్మూలన చేయడానికి విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ జిల్లాకు విచ్చేసి కరువు పైన, పేదరికం నిర్మూలన పైన ఒక యుద్ధం, ఒక యజ్ఞంలాగా చేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి అటువంటి గొప్ప సంస్థ ఆర్డిటి సంస్థ ప్రభుత్వాలకి ధీటుగా పేదలకు ఉపయోగపడినటువంటి ఏకైక సంస్థ ఆర్డిటి సంస్థ. మరి అటువంటి ఆర్డిటి సంస్థకు సంబంధించినటువంటి ఎఫ్సిఆర్ఏ నిధులను రెన్యువల్ చేయడం కోసం దాదాపు ఈ జిల్లాలో మీరు చూస్తూనే ఉన్నారు, ఈ రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి నోట మాకు ఆర్డిటి కావాలి, ఆర్డిటి లేని అనంతపురం జిల్లాను ఊహించుకోలేము. ఒక అనంతపురం జిల్లాలోనే కాదు, రాయలసీమ వ్యాప్తంగా కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల్లో కూడా తమ సేవలను వినియోగించినటువంటి సంస్థ ఆర్డిటి సంస్థ. కాబట్టి ఆర్డిటి సంస్థను బతికించుకోవాలి, మాకు అవసరం ఉందయ్యా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే డిమాండ్ చేస్తూ ఉన్నా, మన యొక్క ఆలోచన విధానాన్ని తెలియజేస్తూ ఉన్నా, పరిపాలన చేసేటటువంటి వ్యక్తులు పట్టించుకోబోగా కేవలం వ్యవస్థలన్నిటిని, ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ పరే ప్రైవేటు పరం చేసుకుంటూ మరొక పక్కన ఏదైనా అంశాన్ని ప్రశ్నిస్తే డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఎందుకు ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ నిధులను మీరు రెన్యువల్ చేయలేకపోతా ఉన్నారు అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా అడుగుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ భాగస్వామిగా క్రియాశీలకమైనటువంటి హోదాలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారు, అవునా కాదా? అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అవునా కాదా? మరి వీరిరువురు ఇరువురు కూడా ఇంతవరకు దాదాపు ఈ పంతొమ్మిది నెలల కాలంలో నరేంద్ర మోడీ గారిని దాదాపు ఇరవై రెండు సార్లు కలవటం జరిగింది. ఎందుకు ఈ జిల్లాకు సంబంధించినటువంటి అంశాన్ని, అందులో మా ఉనికికే ప్రమాదంగా ఉన్నటువంటి ఆర్డిటి సంస్థను ఎందుకు రెన్యువల్ చేయలేకపోతా ఉన్నారు? అందుకే భవిష్యత్తు కార్యాచరణ నిరూపించుకోవాలనేసి ఒక కార్యాచరణ నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో వామపక్ష పార్టీలతో కలిపి, వివిధ ప్రజా సంఘాలతో కలిపి గతంలో ఏ విధంగా అయితే అనంతపురం జిల్లాలో ఉద్యమానికి శ్రీకారం చుట్టామో ఆ ఉద్యమ స్ఫూర్తితో ఆర్డిటిని కాపాడుకోవటానికి, అడుగులో అడుగు వేయటానికి వివిధ ప్రజా సంఘాలందరితో కలుపుకొని సేవ్ ఆర్డిటి పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగేటటువంటి కార్యక్రమాలకు అన్నిటికీ మేము మద్దతుగా ఉంటాం. ఒక్క విషయం అయితే తెలియజేస్తా ఉన్నాను, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, ఉద్యమాల పురిటిగడ్డ అనంతపురం జిల్లా. పోరాడితే మనం సాధించుకోలేనటువంటిది ఏది లేదని తెలియజేస్తూ, ఒకప్పుడు ఏ అవకాశాలు లేనప్పుడు ఎన్నో పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మన పూర్వీకులది. మరి ఇవాళ మనం పోరాటాలు చేయడానికి, మనం ఉద్యమాలు చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండి కూడా ఆర్డిటిని రక్షించుకోలేకపోతే చరిత్ర మనలందరినీ క్షమించదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల మాదిరిగా ఇక్కడ చేసేటటువంటి ఏదైతే ఇవాళ సిపిఐ పార్టీ సంబంధించినటువంటి నాయకులందరూ ముందుకు వచ్చారో వాళ్ళందరితో కూడా కలుపుకొని ఒక నాయకత్వంలో ఒక పటిష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా ఆర్డిటిని ఇక్కడే ఉండేటట్టు సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. చివరికి ఎంత బాధాకరమైన విషయం అంటే ఇవాళ ఈ ఆర్డిటికి సంబంధించిన సంస్థ ఒక నిర్వేదంలో ఈనాడు పత్రికల్లోనే తమ ఆస్తులను ఇవాళ చూడండి ఒకసారి, ఇంత ఇంతలాగా ఒక సంస్థ పైన పగపట్టుతున్నారంటే అది పేదవాళ్ళ పైన పగపట్టినట్టే. ఇది ఆర్డిటి పైన కచ్చిపూరితమైనటువంటి వాతావరణం కాదు, పేదవాడి పైన కచ్చిపూరితమైనటువంటి వాతావరణం. పాలకులు అనేటటువంటి వాళ్ళు పేదలకు అండగా ఉండాలి కానీ పెత్తందారులకు అండగా ఉండకూడదు అనేసి మా డిమాండ్. అందుకే పెత్తందారుల పక్షాన పాలకులు ఉన్నంతకాలం పేదవారికి న్యాయం జరగదనేసి, అందుకే పేదవారి పక్షాన పోరాటమే శరణ్యంగా మేమందరం కలిసి పోరాటం చేస్తామనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తెలియజేస్తా ఉన్నాం.
దేశం సంబంధించినటువంటి వ్యక్తి కాకపోయినా ఎక్కడో స్పెయిన్లో పుట్టి ఇక్కడ మన కరువును పారదోలడానికి, మన పేదరికాన్ని నిర్మూలించడానికి మన జిల్లాకు విచ్చేసి తన జీవితాన్నే మనందరి అభివృద్ధి కోసం త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు విన్సెంట్ ఫెర్రర్ గారు. మరి అటువంటి పేదరికంలో ఉన్నటువంటి మనల్ని అసలు మహిళా సమాజం అనేటటువంటిది బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో మహిళా అభ్యున్నతి కోసం అయితేనేమి, మన చదువు కోసం అయితేనేమి, మన ఆరోగ్యం కోసం అయితేనేమి, మన రైతన్నల కోసం అయితేనేమి, ప్రతి ఒక్క రంగంలో కూడా మన వెన్నంటి తట్టి ఈరోజు అనంతపురం జిల్లాలో ఒకసారి మనం ఆలోచిస్తే ఆర్డిటి లేని అనంతపురం జిల్లాని మనం ఊహించుకోగలుగుతామా? అది సాధ్యమవుతుందా? మరి ఇటువంటి పరిస్థితుల్లో మన యొక్క గమ్యం, మన యొక్క లక్ష్యం ఏంటి అనేటటువంటిది ఒకసారి ఆలోచించాలి. పెద్దలు చెప్పినట్లు కమిటీలతోనూ లేకపోతే రిప్రజెంటేషన్తోనూ కాలం గడిచిపోయింది. అవన్నీ ఏదైతే ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలు అన్నీ చేసేశారు. ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం, కూటమి ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా?
ఎన్డీఏ గవర్నమెంట్లో ఇంత క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తూ ఉండి ఎందుకు ఇటువంటి గొప్ప సంస్థలపైన కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని ప్రేరేపిస్తూ ఉన్నారు? మేము అడుగుతా ఉన్నాం, మీరు చెప్పినట్లు ఏమైనా ఆర్డిటి సంస్థ వాళ్ళు తొంభై తొమ్మిది రూపాయలకి ఏమన్నా మీ భూములు అడిగారా? లేకపోతే మీరు చెప్పినట్లు ఏదైనా మీ ఆస్తులు అడిగారా, డబ్బులు అడిగారా, ప్రభుత్వంలో వాటాలు ఏమన్నా అడిగారా? అదేం లేదు కదా. ఎక్కడో విదేశాల నుంచి ఎక్కడో విదేశాల నుంచి వచ్చేటటువంటి ఎక్కడో విదేశాల నుంచి వచ్చేటటువంటి నిధుల్ని ఇక్కడికి రావడానికి ఎందుకు మీకు అభ్యంతరం? ఇవాళ క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారు కాబట్టి ఇది రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అంశంగా ముడిపడి ఉంది. ఇది ఆర్డీటీకి సంబంధించినటువంటి సంస్థ. నాయకులుగా మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారా లేదా? మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారా లేదా? ఎక్కడ విమర్శలు ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం. మేము ప్రశ్నించడం తప్ప ప్రశ్నించడం తప్ప ప్రశ్నించడం తప్ప అడగడం తప్ప అడగడం తప్ప ఎక్కడ మాట్లాడారు రాజకీయాలు? ఇక్కడ రాజకీయాలు ఎక్కడ మాట్లాడినాం? సరే ఇక్కడ రాజకీయ నేను చెప్తాను, నేను మాట్లాడతాను. కూర్చో రమేష్, కూర్చో రమేష్. సరే కూర్చో కూర్చో. రెండు నిమిషాలు కూర్చో. కూర్చో. రమేష్ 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 కూర్చో కూర్చో రమేష్, రెండు నిమిషాలు కూర్చో భయపడ్డా.
దయచేసి దయచేసి రమేష్ గారు కానీ గౌడ్ గారు కానీ, మనం మనుషులం, ఒకటి రెండు ఏదైనా వర్డ్ మాట్లాడినా అది వెనక్కి తీసుకుంటున్నాం, అన్నా వెనక్కి తీసుకుంటున్నాం. దయచేసి మన అందరి ధ్యేయము ఆర్డిటి అన్నారు, ఏదో కూర్చోవాల్సిందిగా మనం కోరుతున్నాం. ఎందుకంటే మనం డీవియేట్ కాకూడదు, మనం డీవియేట్ కాకూడదు. అందరూ కరెక్ట్ గానే మాట్లాడినారు. దయచేసి ఒకరికొకరు మనస్పర్ధం లేకుండా ఇంతటితో ఆపండి.
మాట్లాడుతున్నాం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మాట్లాడుతున్నాం. మేము అడుగుతున్నాం, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కాఫీ తాగాలంటే ఢిల్లీకి వెళ్తా ఉన్నాడు మోడీ దగ్గరికి. మరి నరేంద్ర మోడీ దగ్గరికి పోయి ఒకసారి ఒక పది నిమిషాలు ఆర్డీటీ గురించి మాట్లాడ ఎందుకు మాట్లాడలేకపోతున్నారని అడుగుతున్నాం. అడిగేటటువంటి హక్కు కూడా లేదా? ప్రశ్నించాల్సిన బాధ్యత మా పైన లేదా? పవన్ కళ్యాణ్ గారికి ఏమో భోజనం చేయాలంటే మోడీ దగ్గరికి వెళ్తున్నారు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంతసార్లు ఢిల్లీకి దాదాపు పదహారు సార్లు ఢిల్లీకి పోయినారు. పదహారు నిమిషాలు అయినా కూడా ఒకసారి అంటే ఒకసారి ఆర్డీటీ కోసం ప్రయత్నం చేసినారా? లేదు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, క్రియాశీలకమైన పాత్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలా. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, వామపక్ష పార్టీ నాయకులు గారు కావచ్చు, ఏ రోజు కూడా వ్యక్తిగత విమర్శలు చేసేటువంటి పరిస్థితి దాదాపు ఇరవై సంవత్సరాల ప్రజా ఉద్యమాల్లో వ్యక్తిగత విమర్శలు చేసినటువంటి పరిస్థితి నాకు లేదు, ఉండబోదు, ఉండదు కూడా. వ్యవస్థల పరంగా మాట్లాడతాం, ప్రశ్నిస్తాం, అడుగుతాం. ఎవరికి భయపడే పరిస్థితి ఉండదు, తలంచుకునే పరిస్థితి బతికే పరిస్థితి కూడా ఉండదు. అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ వ్యవస్థల్లో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిపాదనలు కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మనం అందరం కలిసినటువంటి బాధ్యత ఏంటంటే, దాదాపు మా యొక్క రిక్వెస్ట్ కనుక ఉద్యమాల పురిటిగడ్డ అనంతపురం జిల్లా ఎటువంటి పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా గతంలో మన పూర్వీకులు ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితులు మనం చూశాం. ఇవాళ మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. పోరాటాలు చేసేదానికి మనకు అన్ని వసతులు ఉండి కూడా ఆర్డిటి లాంటి సంస్థలను కాపాడుకోలేకపోతే చరిత్ర మనల్ని క్షమించదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి చరిత్రలో ఆర్డిటిని కాపాడుకోలేనటువంటి పరిస్థితి ఉంటే ఒకసారి మన ఊహకు, భవిష్యత్తు తరాలకి మనం ఏమి సమాధానం చెప్పగలుగుతాం? మన బిడ్డల భవిష్యత్తు ఏంటి? మన జిల్లా పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచన చేయాలా? కేవలం రిప్రజెంటేషన్ ఇచ్చాం, కమిటీలు వేసినాం, పోతాం, ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, అవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలపైన నిర్బంధం చేద్దాం.
ఉద్యమాలతోనే సాధ్యమవుతుంది ఏదైనా. ఉద్యమాలు చేయాల్సినటువంటి ఆవశ్యకత అందరికీ ఉందని తెలుసు. ఎందుకు మనసులోని మాటలు బయట పెట్టుకోలేకపోతున్నారు? ఎంతకాలం అని అణిగి మణిగి మాట్లాడతాం? ఇంకా మనసులో ఏమో ఉద్వేగం ఉంది, బయటికి చెప్పలేకపోతే ఆర్డిటి లాంటి సంస్థలు ఎలా కాపాడుకుంటాం మనం? అంటే వాళ్ళకి చెడ్డ అవుతామో వీళ్ళకి చెడ్డ అవుతామో అనేసి ఎంతకాలం అనేసి మొహమాటాలకి ఉద్యమాలు నడుపుతాం. సాగారని చెప్పినారు కదా, చేశారు కదా. అదే రోజు లోకేష్ గారు లేదంటే మంత్రులు బొ-, బొకేలు ఇచ్చారు కదా, ఏం సాధించాం? అందుకే వామపక్ష పార్టీలు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాయి. దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఆర్డిటి పరిరక్షణ కోసం గతంలో మా పార్టీకి సంబంధించినటువంటి రంగయ్య గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంకల్ప యాత్రను అంటే ఒక యాత్ర కూడా కొనసాగించి కాపాడు. ఇప్పటికే కావచ్చు, చూడండి ఈనాడు పత్రికల్లో ఆస్తులను వేలం వేస్తున్నారయ్యా. ఇంతకన్నా దౌర్భాగ్యమా? ఆర్డిటి సంస్థ ఆస్తులు వేలం వేసుకున్నది, ఇంకా మనం మాట్లాడకపోతే ఎలా? ఇప్పటికీ మాట్లాడితే అంత అభద్రతా భావంలో ఉన్నారా? అంటే ప్రశ్నిస్తేనే అంత భయమా? ఏదైనా ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు అభద్రతా భావంలో ఉండకూడదు. అభద్రతా భావంలో ఉన్నామంటే తప్పు చేశామని ఒప్పుకున్నట్లు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా దయచేసి ఆలోచించండి.
అభద్రత భావంతో ఉన్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు?
మనం చేద్దాం.
ఈ పార్టీ గురించి మీరు అభద్రత భావంలో ఉన్నారా? ఏంటి అభద్రత భావం గురించి? మేమైతే అభద్రత భావంలో లేదు. ఏం లోకేష్ గారు మాట్లాడారు, మీరు అభద్రత భావం, నువ్వు కూర్చో. మీరేం రాజకీయాల గురించి రాజకీయాల గురించి మాట్లాడేది కాదు. మనం ఎందుకు ఉండేది ఈడ? మనం ఆర్టీటీ సమస్య కోసం ఒక సమావేశం ఏర్పాటు చేసాం. కాదు కాదన్నా, కానా దయచేసి మీరు ఒక
కాదు కాదు, నీ నీ మైక్ ఇస్తా
ఆర్టీటీ
బాబు, కూర్చోమా,
సమావేశం ఏర్పాటు చేసేది ఎందుకు?
కూర్చో. నా రమేష్,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మాట్లాడైపోయింది, మేము చెప్తాము, మేము చెప్తామునా.
ఏ సుధాకర్, ఏ సుధాకర్, Please please.
RTT సమ ఆర్టీటీ సమావేశం ఏర్పాటు చేసేది ఎందుకు? ఆర్టీటీ సమస్యలు ఇక్కడ ఉండదానికి మీరు అభద్రత భావంతో ఎవరున్నారు? నాకు అర్థం కాదు. కాదు,
గలాటగా మీటింగ్ కూర్చో,
నేనే కావాలి. కాదు కాదు, ఉమ్మడి సమావేశం
కూర్చో కూర్చో సుధాకర్, అమ్మా కూర్చో,
మెల్లిగా మాట్లాడండి, మేము చెప్తున్నాం.
కూర్చో సుధాకర్,
మమ్మల్ని పిలిచింది నారాయణ గారు. నారాయణ
కూర్చోండి, అందరూ కూర్చోండి. రమేష్ గారు కూర్చోండి, అమ్మా కూర్చోమ్మా, కూర్చోండి అమ్మా, అమ్మా కూర్చోండి అమ్మా, సపరేట్ వేదికలో మాట్లాడుకోండి అమ్మా.
అభద్రత భావాలు చంద్రబాబు నాయుడు గారికి అభద్రత భావం ఉందని మాకు అర్థమైంది. ఈ సమావేశం ఏర్పాటు చేసేది దేనికి? కాపాడుకోవడానికి కాదు, ఆర్టీని కాపాడుకోవడానికి ఏర్పాటు చేసేది.
అందరూ కూర్చోండి.
లేదు లేదు, మేము
అందరూ కూర్చోండి.
అనంతపురంలోను రాయలసీమ జిల్లాల్లోనూ ప్రజలకు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ అకౌంట్ని రెన్యువల్ చేయకోకుండా కేంద్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వము, అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ముక్తకంఠంతో ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ అకౌంట్ని రెన్యువల్ చేయమని పలుసార్లు కేంద్ర ప్రభుత్వాన్ని కోరినారు. అయినా ఇప్పటి వరకు కూడా ఆ యొక్క అకౌంట్ని రెన్యువల్ చేయలే. అందుకోసమని విదేశాల నుంచి వచ్చేటువంటి నిధులు కేంద్ర ఆర్డిటికి రావడంలే. అందుకోసం ఈ పొద్దు ఆర్డిటి వారి సొంత స్థలాలను కూడా సైతం అమ్ముకుంటూ హాస్పిటల్ను ఒక్కోదాన్ని మూసివేసేదానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఐదు వందల మంది ఉద్యోగుల్ని, కార్మికుల్ని ఆర్డిటి సంస్థలో పనిచేసే వాళ్ళని తొలగించడం జరిగింది. ఆర్డిటిలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలని కొనసాగించేదానికి విద్య, వైద్య, మంచినీటి పథకాలని, అదేవిధంగా ఇళ్ల స్థలాలు, ఇండ్లు, గృహ సొంత ఇల్లు కట్టించేటువంటివి అన్నీ కూడా నిలుపుదల చేసినారు. కాబట్టి ఆ అకౌంట్ రెన్యువల్ చేస్తే వారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నిధులు ఇవ్వమనిలే, లేదా కేంద్ర ప్రభుత్వాన్ని నిధులు ఇవ్వమనిలే, విదేశాల నుంచి మాకు నిధులు వస్తాయి, ఆ నిధుల ద్వారా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, పేద ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తామని ఆర్డిటి చెప్తుంటే కేవలం ఒక అకౌంట్ రెన్యువల్ చేసేదానికి సంవత్సరాల తరబడి టైం తీసుకుంటా ఉన్నారు. అందుకోసమే ఈరోజు అనంతపురంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశాన్ని వేయడం జరిగింది. ఈ అఖిలపక్ష సమావేశంలో Telugu Desam party, Y S R party, C P I, C P M, C P I M L, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. అందరూ ముక్తకంఠంతో ఆర్డిటికి ఆ నిధుల్ని వచ్చేదానికోసం ఆ అకౌంట్ని రెన్యువల్ చేయమని కోరుతా ఉన్నారు. దీనికి అవసరమైన కార్యాచరణ చేపట్టేదానికన్నా ముందు ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డితో సహా ఇతర వామపక్ష పార్టీల నాయకులు అందరినీ కలిసి ఓ వచ్చేదానికోసము ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖు అమరావతికి పోవాలని చెప్పాలని అఖిలపక్ష కమిటీ ఈరోజు ఈ యొక్క సమావేశంలో నిర్ణయించడం జరిగింది. దాంతోపాటు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో కూడా అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని కూడా ఈ యొక్క అఖిలపక్ష సమావేశం నిర్ణయించింది. మరి అప్పటికి కూడా చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఈ కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా పెద్ద ఎత్తున ప్రజా ఆందోళన జరిగేదానికి ప్రజలంతా సిద్ధమవుతా ఉన్నారు, స్వచ్ఛందంగా ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఆర్డిటి పైన ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు, ఆర్డిటి చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు అనంతపురం జిల్లాలోను, సత్యసాయి జిల్లాలోను, రాయలసీమ జిల్లాలోను ప్రజలు ఆకర్షితులై ఉన్నారు. అందుకోసం ఆర్డిటికి నిధులు రావడం లేదు, ఆర్డిటి ఈరోజు తరలిపోతా ఉంది, అవసరం వస్తే శ్రీలంకకు పోతా ఉంది అని చెప్పనని వదంతులు వస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడంతా వైండప్ చేసి శ్రీలంకకి ఆర్డిటి తరలిపోతుంది అనేటువంటి వదంతులు వస్తున్నాయి. కాబట్టి వంద పరిశ్రమలు స్థాపించిన ఈ యొక్క వెనుకబడిన జిల్లాల్లో ఆ ఆర్డిటి చేసేటువంటి సేవా కార్యక్రమాలకు సమానం కాదు. అందుకోసమనే ఆర్డిటిని పునరుద్ధరించాలా, ఆర్డిటిని కాపాడుకోవాలా, సేవ్ ఆర్డిటి అనే ఉద్దేశంతో ఈ రోజు అకౌంట్ని రెన్యువల్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చేదానికి అన్ని పార్టీలు ముక్తకంఠంతో ప్రయత్నం చేయాలని అఖిలపక్ష కమిటీ సమావేశం నిర్ణయించింది.
పోరాటంలో బహిరంగంగా వేలాది మంది సమక్షంలో ఆర్డిటిని కాపాడుతాం, ఆర్డిటి ఇక్కడే ఉంటుందని చెప్పేసి కూడా మాట్లాడిన సంగతిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. మరి అదే క్రమంలో మాన్సో గారి ఇంటికి పోయి ఇక్కడున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలు కూడా ఇచ్చారు. మరి ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల మాటల్ని మనం నమ్మాలి కదా. నమ్మడంలోనే మోసపోయి
ఈ ఆర్డీటీని ఇక్కడ ఉంచాలని పోరాడడానికి ముందు వచ్చింది. ఈ మా
ఆ క్రమంలోనే ఈరోజు మోసపోయినామని చెప్పేసి మనమంతా గుర్తు తెచ్చుకోవాలి. మరి ఏది ఏమైనా ఖచ్చితంగా ఇప్పటికే కుల ప్రజా సంఘాలుగా మేము ఆర్డిటిని కాపాడుకోవాలని చెప్పేసి మొట్టమొదట జిల్లాలో గొంతు విప్పితే దానికి మద్దతుగా వేలాది మంది తప్ప ఇప్పుడు అర్థం చేసుకుంటుంటే ఆ రోజు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెబితేనో లేకుంటే ఆర్డిటిని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడిన మాటలు కాదవి. అనంతపూర్ జిల్లాలో ఒక ప్రజా వ్యతిరేక ఆగ్రహం మొదలైంది. మరి మనం జిల్లా లేకపోతే ఆ మంట మనకెక్కడ అంటుకుంటుందో చుట్టుకుంటుందో అని చెప్పేసి వాళ్ళ ముందస్తు రాజకీయ ఎత్తుగడల్లో భాగంగానే అసెంబ్లీ.